పాస్తా ఇలా ఇంట్లోనే హెల్తీగా గోధుమ పిండితోని మనం హెల్తీగా రెడీ చేసి ఇవ్వచ్చండి. పిల్లలు వచ్చే టైం కల్లా గంట అర్ధ గంట ఉంటే చాలు. టేస్ట్ మాత్రం ఏ మాత్రం తీసిపోదు. ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా పాస్తా రెడీ చేసి ఇవ్వచ్చు. మనం రెడీమేడ్గా తేవాల్సిన.
హాయ్ అండి, నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి మనం బయట రెడీమేడ్ నుంచి పాస్తా అనేది కొనుక్కొచ్చుకొని ఇంట్లో ఉడకబెట్టేసుకొని రెడీ చేసుకుంటుంటాము. అలా కాకుండా పాస్తాని ఇంట్లోనే మనం ఈ పాస్తాని చేసుకోవచ్చు, అలాగే చేసి ఇవ్వచ్చు పిల్లలకు కూడా. పిల్లలు వచ్చేసరికల్లా మనకు అర్ధ గంట టైము లేదా గంట టైం ఉన్న చాలండి, ఈజీగా చేసి ఇవ్వచ్చు. ఈ పాస్తాని ఎలా రెడీ చేసేసుకోవాలో సింపుల్ మెథడ్లో చూసేద్దాం.
ఇక్కడ పిండి తడుపుకోవడానికి ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు పిండిని జల్లించుకోవడానికి ఒక జల్లెడ మాదిరిగా ఇది తీసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ కప్పుతోని గోధుమ పిండి తీసుకున్నాను. వీటి ఇదే ప్లేస్లో మైదా పిండి కూడా తీసుకోవచ్చు. ఇలా జల్లించుకున్న తర్వాతకి ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా కొంచెం చిటికెడంత సాల్ట్ వేస్తున్నా, మరి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా వేస్తే ఈ మాత్రం వేస్తే సరిపోతుంది. ఈ మాత్రం సాల్ట్ వేసేసుకున్న తర్వాతకి వాటర్ పోసుకుంటూ పిండి అనేది ఎలా కలుపుకోవాలంటే మనం ఇంట్లో చపాతి పిండి కలుపుకుంటాం కదా, సేమ్ అదే మెథడ్లోనే ఇలా చూపిస్తున్న విధంగా చపాతి పిండి మాదిరిగా కలిపేసుకోవడమేనండి. ఈ మాత్రం టైట్ ఈ మాత్రం లూజ్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పిండిని ఒక అర్ధగంట పాటు నేను ఇక్కడ నానబెట్టేసుకుంటున్నాను. పిండిని అనేది ఈ గిన్నెలోకి పెట్టేసుకొని దీని మీద ఒక మూత మూసి పెట్టేసుకున్నామంటే ఒక అర్ధగంట టైం ఉందంటే మనకి పిండి అనేది నానిపోతుంది. పిండి కొంచెం స్మూత్నెస్గా వచ్చేస్తుంది నానడం వల్ల. ఇప్పుడు ముప్పై నిమిషాలు అయిన తర్వాతకి వీటిని చిన్న చిన్న ఉంటలు, మన చపాతి ఉంటలు ఎలాగైతే చేసుకుంటామో అలా చూపిస్తున్న విధంగా చపాతీల మాదిరిగా ఇలా డివైడ్గా చేసేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా ఇలా తయారు చేసేసుకోవాలి. వీటిని ఇలా పలక మీద అనడం ద్వారా చిన్నగా ఒక చిన్న పైప్ మాదిరిగా వచ్చేస్తుంది. వీటిని హాఫ్ ఇంచే ఉంటుంది, ఈ హాఫ్ ఇంచు మైన వీటిని కట్ చేసుకోవాలి. మరి ఎక్కువ మందం ఉండకూడదు, ఈ మాత్రం చిన్న సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా చూపిస్తున్న విధంగా స్పూన్ ఉంటుంది కదా ఇంట్లో ఫోర్కు, ఆ ఫోర్కుతోని నేను ఇలా రెడీ చేస్తున్నానండి. చూపిస్తున్న విధంగా దీని మీద ఇలా అనేసుకొని ఇలా జస్ట్ అనేసేయడమే, ఇంతేనండి. చాలా ఈజీ అసలు ఇంట్లో రెడీ చేసుకోవడం వీటిని. మనకి ఈ మోడల్ అయితే సరిపోతుంది, ఇంకో మోడల్ కూడా వచ్చేస్తాయి. కానీ నేనైతే ఇలా ఫోర్క్ ఉందనేసి ఈ మోడల్తో చేశాను. అన్నిటిని అలా రెడీ చేసుకున్న తర్వాతకి స్టవ్ వెలిగించి వాటర్ అనేది కొంచెం ఎక్కువ పెట్టేసుకొని చిటికెడంతా మళ్ళీ సాల్ట్ వేసేసుకొని అందులోకి కూడా వాటర్ మరిగేటప్పుడు ఈ తయారు చేసి పెట్టుకున్న వాటిని ఇందులోకి వేయాలి. ఈ పాస్తాని ఇందులోకి వేసేసుకొని హై మంట మీద బాగా ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఐదు నిమిషాలు బాగా ఉడకనియడం వల్ల లోపలి దాకా బాగా కుక్ అయిపోయి ఉడికిపోతుంది. మనకి పచ్చిగా అలాగా ఏమి ఉండదు. ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా అనడం వల్ల అన్న వెంటనే విరిగిందంటే మాత్రం మనకి ఈ పాస్తా అనేది రెడీ అయినట్టు అర్థము. ఇప్పుడు ఇంకొక నిమిషం పాటు ఉడకబెట్టేసుకొని ఒక జల్లెడలోకి వడబోసేసుకోవడమేనండి. ఇప్పుడు ఇందులోకి ఫ్రిడ్జ్లో చల్లని వాటర్ ఉంటే గిన వాటర్ పోసేసుకొని, అలాగే ఒక రెండు మూడు స్పూన్లమైన చిన్న స్పూన్ మైన ఆయిల్ గిన వేసేసినామంటే మనకు ఆరిన కానీ ఒకటికొకటి అతుక్కోకుండా ఉంటాయన్నమాట. చల్లనీళ్ళు పోయడం వల్ల కూడా అలాగే ఉంటుంది. అలాగే ఆయిల్ రెండు వేసేసి వీటిని పక్కన పెట్టేసుకున్నామంటే చల్లగా అయిపోతాయి. ఈలోపు ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు స్పూన్లమైన ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ జీలకర్ర వేస్తున్నా, సన్న కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్న కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకొని ఒక్క నిమిషం పాటు వీటిని బాగా వేగనివ్వాలి. ఒకే ఒక్క నిమిషం చాలండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టేసుకున్న ఒక చిన్న టమాటో ముక్కని కూడా ఇందులో వేస్తున్నా. నేను కొద్దిగానే వేసాను. మళ్ళీ తర్వాతకి కాస్తంత ఒక రెండు స్పూన్లమైన టమాటో సాస్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మూత మూసేసుకొని ఒక్క నిమిషం మగ్గిన తర్వాతకి సన్న కట్ చేసి పెట్టేసుకున్నాం కదా క్యాప్సికము, ఇది కూడా వేసేసుకొని మరొక్క నిమిషము మూత పెట్టేసుకొని మగ్గనివ్చుకోవాలి. ఒక్కొక్క నిమిషం మగ్గిస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. క్యాప్సికమ్ అనేది తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఒక నిమిషం అయిన తర్వాతకి టేస్ట్కు సరిపడా సాల్టు, అలాగే కారము, కొంచెం ఉప్పు కారం అనేది కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటాయి. అలాగే చిటికెడంతా పసుపు కూడా వేసేసుకొని, ఇంతకు మించి ఇంకా నేను ఏం వేయట్లేదండి ఇందులోన, ఓన్లీ సాస్ మాత్రం వేస్తా. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాతకి ఒక్క నిమిషం మీడియం మంట మీద మగ్గిన తర్వాతకి టమాటో సాస్ కూడా వేసేసుకొని మరొక్కసారి అలా అనేసుకున్న తర్వాతకి ఒక చిన్న కప్పుతోని వాటర్ పోసేసుకుంటే వాటర్ మరుగుతున్నప్పుడు వీటిని పాస్తా ఉడకబెట్టేసుకున్న పాస్తాని ఇందులో వేసేసుకోవడమే. ఇలా వాటర్ అనేది పోసిన తర్వాతకి ఇలా మరుగుతున్నప్పుడు వేసేసుకొని పాస్తాని చివరిగా కొత్తిమీర కూడా వేసేసుకొని హై మంట మీద ఏం అవసరం లేదు, మీడియం మంట మీదనే వీటిని ఒక్క రెండు నిమిషాల పాటు లేదా ఒక్క నిమిషం పాటు వీటిని అంతా మసాలా అంతా పట్టుకొని అంతా కలిసేంత వరకు కలిపేసుకున్న తర్వాతకి ప్లేట్లోకి సర్వింగ్ చేసేసుకోవడమే. ఇంతేనండి, ఇంట్లోనే సింపుల్గా అయిపోతుంది. మనకు గంట అర్ధ గంట టైం ఉంటే చాలు, బయట నుంచి రెడీమేడ్గా తెచ్చుకోవాల్సిన అవసరమే లేదు. ఇంట్లోనే హెల్తీగా గోధుమ పిండితోని ఇలా పాస్తా అనేది రెడీ చేసి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికల్లా ఇవ్వచ్చు. టేస్ట్ మాత్రం నేను కూడా ఇది రెండోసారి తినడం, బయట ఒకసారి తిన్నాను, ఇప్పుడు ఇంట్లో రెడీ చేసిన తిన్నాను. టేస్ట్ ఏ మాత్రం తీసిపోలేదు, చాలా చాలా టేస్టీగా చాలా బాగుందండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.